ఏరా, టైం పదవుతుంది, ఇంకా రెడీ అవ్వలేదే? బయట కారు కూడా వచ్చింది, ఇంట్లో అందరూ రెడీ కూడా అయిపోయారు. నువ్వేమో ఇప్పుడు బ్రష్ చేస్తున్నావు, తొందరగా రెడీ అవ్వరా
అంటూ రాధమ్మ ఇంకా రెడీ అవని తన కొడుకు అయిన వేణుని తొందర పెడుతూ తను కంగారు పడిపోతూ ఉంది. అది చూసిన వేణు,
అమ్మా, ఎందుకమ్మా ఇదేదో నాకు మొదటిసారి పెళ్లి చూపులన్నట్టు అంత ఆరాటపడిపోతున్నావు? ఇంకో రెండు పెళ్లి చూపులు చూశానంటే సెంచరీ కూడా కొట్టేస్తాను. ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి కూడా తొందరపడితే ఎలాగమ్మా? ఎన్ని పెళ్లి చూపులకి వెళ్ళినా అమ్మాయిని చూడ్డానికి ఆ మాత్రం తొందరుంటుంది కదరా, తొందరగా రెడీ అవ్వు
అని అంటుంటే అప్పుడు అక్కడికి రాధమ్మ భర్త అయిన గోవిందొచ్చాడు.
వాడెంత రెడీ అయితే ఏం లాభముంది చెప్పు? వాడమ్మాయికి నచ్చినా సరే అసలు ఆ అమ్మాయి నీకు నచ్చాలిగా. మీరు మళ్ళీ నన్నే అనటం స్టార్ట్ చేశారా? మీకెన్నిసార్లు చెప్పాను ఈ రాధమ్మ కోడలంటే ఒక్కరు కూడా వంక పెట్టేలా ఉండకూడదు అని. అందరూ నా కోడల్ని చూసి అసూయపడాలి. అసలు ఇవన్నీ జరగాలంటే వాడికి ముందు పెళ్లి కావాలి. అంటే అంతకు ముందు ఆ అమ్మాయి నీకు నచ్చాలి. ఇవన్నీ జరిగే పనులేనా? శుభమా అని పెళ్లి చూపులకి వెళ్తుంటే ఈ మాటలేంటండి
అని వాళ్ళిద్దరూ మాటా మాట అనుకుంటూ ఉంటే వేణు మధ్యలో కలుగజేసుకుని,
అబ్బా, మీరు మళ్ళీ మొదలెట్టారా? కొద్దిసేపు బ్రేక్ ఇస్తే నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తాను
అని చెప్పి వేణు వెళ్ళి రెడీ అయ్యొచ్చాడు. అందరూ కలిసి కారులో పెళ్లి చూపులకి బయలుదేరారు. అలా వాళ్ళు స్టార్ట్ అవుతూ ఉంటే వీధిలోని వాళ్ళంతా వాళ్ళ వైపు చూస్తూ,
ఏంటి రాధమ్మా, ఇంకో పెళ్లి చూపులా? అవునమ్మా, అమ్మాయి చాలా లక్షణంగా ఉంటుందంట. అవునా, అయితే కనీసం ఈ సంబంధమైనా ఖాయం చేసుకురండి
అంటూ చెప్పింది వీధిలో ఆవిడ. మళ్ళీ కొంత దూరం వెళ్ళగా మళ్ళీ ఇంకొకరెదురై,
రాధమ్మా, మొన్న పోయిన సంబంధానికి ఏవేవో వంకలు పెట్టి సంబంధం వద్దన్నావు, కనీసం ఇదైనా అవుతుందా? అయ్యో, ఈసారి ఖచ్చితంగా అయిపోతుందండి. నాకు నమ్మకం లేదు
అంటూ చెప్పి వెళ్ళిపోయాడు. ఆ మాటకు రాధమ్మ,
దొంగ సచ్చినోడు నల్ల పిల్లలా ఎదురొచ్చి అపశకునపు మాటలు మాట్లాడుతున్నాడు, వీడి నోరు మండా
అంటూ తిడుతుంది రాధమ్మ.
వాడన్న దానిలో తప్పేముంది, తిడుతున్నావు వాణ్ణి? ఏ, మీకనిపించలేదా తప్పుందని? అబ్బా, మీరు మళ్ళీ మొదలెట్టారా? కొద్దిసేపు ఆగండి
అని చెప్పగా ఇద్దరూ సైలెంట్ అయిపోయారు. అలా కొద్ది సమయానికి వాళ్ళు పూజ అనే అమ్మాయిని పెళ్లి చూపులు చూడ్డానికి వాళ్ళ ఇంటికి వెళ్లారు. పూజ చూడడానికి కుందనపు బొమ్మలా చాలా అందంగా ఉంది. వేణు పూజని చూసి,
అమ్మా, నాకు ఈ అమ్మాయి చాలా బాగా నచ్చింది. ఈ సంబంధం మనం ఓకే చేసుకుందాం
అంటూ చాలా హ్యాపీగా రాధమ్మకి చెప్పాడు వేణు. అప్పుడు రాధమ్మ,
ఒరేయ్, నువ్వు తొందరపడకు, నేనున్నాను కదా
అని చెప్పి పూజని పైనుండి కింది వరకు స్కాన్ చేస్తూ ఉంది.
అమ్మాయి పూజ, నువ్వేం చదువుకున్నావు?
నేను ఎంటెక్ చేశానండి.
మా అమ్మాయి అని చెప్పడం కాదు కానివ్వండి, చదువులో మా అమ్మాయి సరస్వతి పుత్రురాలు. తను స్కూల్లో, కాలేజీలో అన్ని చోట్ల టాపర్. అలాగే స్పోర్ట్స్ కూడా బాగా ఆడుతుంది.
ఇలా పూజ అమ్మగారు పూజ గురించి అన్నీ చెప్తుండగా రాధమ్మకి మనసులో తనకి తగ్గ కోడలు దొరికేసిందని అనిపించింది.
అమ్మాయికి సంగీతం అవి వస్తాయా అండి? ఓ, సంగీతం రెండు సంవత్సరాలు కష్టపడి నేర్చుకుంది
అని చెప్పింది పూజ తల్లి. దాంతో ఇక రాధమ్మ పూజని తన కోడలుగా చేసేసుకుందామని ఫిక్స్ అయిపోయింది.
సరేనండి, మాకమ్మాయి నచ్చింది. ఇక మిగతా విషయాలు మనం మళ్ళీ మాట్లాడుకుందాం
అంటూ చెప్పింది. అది విన్న వేణు ఇంకా గోవింద్ ఇద్దరూ ఆశ్చర్యపోయారు. కానీ పూజ తల్లిగారు సంతోషంగా,
అమ్మా పూజ, అత్తయ్య గారి ఆశీర్వాదం తీసుకో
అని చెప్పగా పూజ వచ్చి తల వంచి రాధమ్మ కాళ్ళు మొక్కుతూ ఉండగా రాధమ్మ పూజ జడ చాలా చిన్నగా ఉండటం గమనించింది. తర్వాత రాధమ్మ ఇంటికి తిరిగొస్తూ కార్లో,
ముహూర్తాలు అవి ఎప్పుడు మాట్లాడమంటావు రాధా?
అని చాలా సంతోషంగా అడిగాడు గోవిందు. అప్పుడు రాధమ్మ,
ఎందుకు ముహూర్తాలు?
ఎందుకంటే అమ్మాయి నచ్చిందన్నావుగా.
అమ్మాయి నచ్చింది, కానీ నాకు అమ్మాయి జడ నచ్చలేదు. అదేం జడ, జానుడు కూడా లేదు. జడ అంటే నడుం కింద వరకు ఉండాలి. అలాంటి అమ్మాయి అయితేనే నా కోడలవుతుంది
అనగానే కారు ఇంటి దగ్గర ఆగింది. అందరూ ఇంట్లోకెళ్లారు.
ఇలా జడ చిన్నగా ఉంది, గోళ్ళు పెద్దగా ఉన్నాయి అంటూ పోతే వాడికి పెళ్ళైనట్టే. చూసావా, ఇప్పటికే వాడికి ముప్పై రెండేళ్ళు వచ్చాయి. ఇంకో మూడేళ్లు పోతే వాడికి కొన్ని సంబంధాలైనా వస్తాయో లేదో.
మీరెన్నైనా చెప్పండి, నేను అనుకున్న లక్షణాలన్నీ ఉన్న అమ్మాయినైతే నేను కోడలిగా ఒప్పుకుంటాను
అని తెగేసి చెప్పింది రాధమ్మ. అప్పుడు గోవిందేమీ చెప్పలేక,
ఒరేయ్ నాన్న, నువ్వు గిన్నీస్ బుక్కి అప్లై చేసుకోరా. ఈ భూప్రపంచం మీద నీ అన్ని పెళ్లి చూపులు ఇంకెవడూ కూడా చూస్తుండడు.
అంటూ గోవింద్ కోపంగా ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు. అలా ప్రతి చిన్న కారణానికి పెళ్లి చూపులకి వెళ్ళిన అమ్మాయిల్ని రాధమ్మ రిజెక్ట్ చేస్తూ ఉంటుంది. మళ్ళీ కొంతకాలానికి ఇంకో పెళ్లి చూపులకి వెళ్ళింది రాధమ్మ తన కొడుకు భర్తతో కలిసి.
మా అమ్మాయి పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం చేస్తూ ఉంది. పైగా సంగీతం, భరతనాట్యం అన్నీ వచ్చు.
అంటూ పెళ్లి కూతురు తల్లి చెప్తుంటే రాధమ్మ పెళ్లి కూతుర్ని చూడగా జడ పెద్దగా ఉంది. అది చూసి చాలా సంతోషించింది. తర్వాత తన ముందున్న వంటకాలు రుచి చూసి,
ఈ వంటలెవరు చేశారండి? మా అమ్మాయే చేసిందండి. మా అమ్మాయి వంట బాగా చేస్తుంది. అవునవును, ఇవి తింటే తెలుస్తుంది. వంటలో ఎంత ఉప్పు వేయాలో కూడా సరిగ్గా తెలీదు మీ కూతురికి. మాకీ పెళ్ళిష్టం లేదు. పదరా నాన్న, సరిగ్గా వంటరాని అమ్మాయిని చేసుకొని మూడు పూటలా ఎలా తింటావురా
అంటూ ఆ సంబంధాన్ని కూడా వద్దనుకుంది.
ఒసేయ్, వంటలో ఉప్పెక్కువైందని అమ్మాయి నచ్చలేదంటావా? నీ కొడుకేమైనా యుగ పురుషుడా?
అవును, నా కొడుకు నా దృష్టిలో అంతకన్నా ఎక్కువే. మీరెన్ని చెప్పినా.
ఆ తెలుసు తెలుసు, మళ్ళీ మళ్ళీ అదే మాట చెప్పకు. నేనెన్ని చెప్పినా నువ్వనుకున్న లక్షణాలున్న అమ్మాయిని కోడలిగా తెచ్చుకుంటాను అంటావు, అంతేగా
అన్నాడు గోవింద్. తరువాత గోవింద్ కావాలని ఆ తరువాత పెళ్లి చూపులు చూడబోయే అమ్మాయి వాళ్ల దగ్గరికి వెళ్ళి రాధమ్మ గురించి చెప్పి తనేమడిగినా అన్నీ వస్తాయి, అన్నింట్లో ఫస్ట్ అని చెప్పమన్నాడు. అందరూ పెళ్లి చూపులకి వెళ్లారు. రాధమ్మ అమ్మాయి గురించి అంతా తెలుసుకుని,
అమ్మాయి అన్నింట్లో ఫస్ట్ అంటున్నారు, వంట కూడా బాగా చేసింది. కానీ అమ్మాయి ఏదో జాబ్ చేస్తుందని చెప్పారు, పెళ్ళయ్యాక ఉద్యోగం మానేస్తుందా
అని అడగ్గా పెళ్లి కూతురి నాన్న,
అయ్యో అలా ఏం చెయ్యదండి, తను పెళ్ళయ్యాక కూడా జాబ్ చేస్తుంది
అంటూ చెప్పాడు. అంతే, రాధమ్మ లేచి,
మాకు పెళ్ళయ్యాక ఇంట్లో ఉండే అమ్మాయే కావాలి, ఉద్యోగం చేసే అమ్మాయి వద్దు
అంటూ చెప్పేసింది. తరువాత వాళ్ళింటికి రాగానే,
అమ్మా అదేంటమ్మా, నీకు అన్నింట్లో ఫస్ట్ ఉండే అమ్మాయి కావాలంటావు, మళ్ళీ పెళ్ళయ్యాక ఉద్యోగం చేయొద్దంటావు? అవునరా, ఆ అమ్మాయి పెళ్ళైన తర్వాత ఉద్యోగానికి వెళ్ళిపోతే నిన్నెవరు చూసుకుంటారు? నువ్వు ఆఫీస్ నుండి రాగానే నీకెవరు వండి పెడతారు? అందుకే అన్నీ వచ్చిన అమ్మాయి, అది కూడా ఇంట్లో ఉండే అమ్మాయి కావాలి నాకు
అంటూ చెప్పింది. ఈ విషయాలన్నీ వీధిలో వారికి తెలిసి వారు రాధమ్మ గురించి రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు.
చూసావా అమ్మా, ఆ రాధమ్మకి అన్ని లక్షణాలుండే అమ్మాయి, అది కూడా ఇంట్లో పడి పనులు చేసే అమ్మాయి కావాలంట.
ఆ మారే, ఈమె వాలకం చూస్తుంటే ఆ వచ్చే కోడల్ని రాచి రంపాన పెడుతుంది కావచ్చు, పాపం ఎవరో అమ్మాయి అని అనుకుంటూ రాధమ్మ గురించి చెడుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా చాలా సంబంధాలు చూసిన తరువాత చివరికి రాధమ్మకి గీత అనే అమ్మాయి అన్ని విధాలుగా నచ్చింది. గీత తన ఇంటి కోడలిగా ఇంట్లో కాలు మోపినప్పటి నుండి గీతాని ఒక్క ఇంటి పని కూడా తనతో చెయ్యనివ్వకుండా అన్నీ తనే చేస్తూ గీతని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంది. ఇది చూసిన అందరూ రాధమ్మ విషయంలో తప్పుగా అనుకున్నందుకు పశ్చాత్తాపపడ్డారు.
రాధా, నువ్వు నాకర్థం కాలేదే. అన్ని ఇంటి పనులు వచ్చిన అమ్మాయి కావాలంటే పాపం ఆ అమ్మాయిని ఇంటి పనులన్నీ చేయించి ఎంత ఇబ్బంది పెడతావో అనుకున్నా. కానీ నువ్వు తనకి ఒక్క పని కూడా చెప్పటం లేదు.
నాకు నచ్చిన అమ్మాయికి అన్ని లక్షణాలు ఉండాలని చెప్పానే గాని తనతో పనులు చేయిస్తానని చెప్పలేదుగా. ఈ లక్షణాలన్నీ ఎందుకంటారా? నా తర్వాత ఈ కుటుంబ బాధ్యతలు చూసుకునే అమ్మాయికి ఆ లక్షణాలన్నీ లేకపోతే ఎలా అంటూ నవ్వింది రాధమ్మ. అలా అత్త నచ్చిన కోడలిగా ఆ వీధంతా మాట్లాడుకుంటూ ఉండేవారు.